నమస్కారం సార్, అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ డిఆర్డిఏ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో kathalapur మండలం సంబంధించి ఇక్కడ తొమ్మిది వందల ఇరవై ఏడు స్వయం సహాయక సంఘాలు, ముప్పై మూడు గ్రామ సంఘాలు అరుణోదయ మండల సమాఖ్య పరిధిలో పనిచేస్తున్నాయి. మరి ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి మహిళా శక్తి కార్యక్రమాలన్నీ కూడా మండలంలో విజయవంతంగా ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ పాడి పశువుల పథకం సంబంధించి బ్యాక్యార్డ్ పోల్ట్రీ పెరటి కోళ్ల పెంపకం పైన కూడా లబ్ధిదారులకు శిక్షణ ఇవ్వడం జరిగింది. త్వరలోనే వాటి గ్రౌండింగ్ ఆ యూనిట్లన్నీ గ్రౌండింగ్ చేస్తాం. ఇకపోతే బ్యాంకు లింకేజీలో kathalapur మండలము జిల్లాలోనే ఈ రోజుకి యాభై శాతంతో ప్రథమ స్థానంలో ఉంది. అంతేకాకుండా ఎంటర్ప్రైజెస్ ఆదాయాభివృద్ధి కార్యక్రమాల గ్రౌండింగ్లో కూడా జగిత్యాల జిల్లాలో kathalapur మండలము గ్రౌండింగ్లో ప్రథమ స్థానంలో ఉంది. ఇకపోతే ఇంకా లోకోస్ డాటా ఎంట్రీ ఏదైతే స్వయం సహాయక సంఘ సంఘాలు మరియు సభ్యుల వివరాలు ఆర్థిక లావాదేవీలు ఆన్లైన్లో నమోదు చేయడంలో కూడా మన జిల్లాలో kathalapur మండలం ప్రథమ స్థానంలో ఉంది. ఈ విధంగా స్వయం సహాయక సంఘాలని బలోపేతం చేస్తూ ఇంకా పటిష్ట పటిష్టపరుస్తూ సంఘ సభ్యుల యొక్క ఒకవైపు సభ్యులందరినీ సంఘటితం చేసి వాళ్ళలో ఐక్యతను, సంఘటిత శక్తిని పెంపొందిస్తూనే మరి వివిధ ఆదాయాభివృద్ధి కార్యక్రమాలు, మహిళా శక్తి కార్యక్రమాలు వాళ్లకు ఇచ్చి ఆదాయాలు పెంచుకునేలా, వాళ్ళ జీవన ప్రమాణాలు ప్రమాణాలు మెరుగుపడేలా మహిళా సాధికారతను, అభివృద్ధిని తీసుకొచ్చేందుకు నేను, మా సిబ్బంది అయిన సీసీలు, వివోఏలు, మండల సమాఖ్య అందరం కూడా సాయశక్తులా కృషి చేస్తున్నాం. ధన్యవాదాలు. ఇప్పుడు ముఖ్యంగా మహిళా శక్తి ప్రోగ్రాంలో ఈ పాడి పశువుల పథకం, రెండవది ఏదైతే పెరటి కోళ్ళ పెంపకము, క్యాంటీన్, మహిళా క్యాంటీన్ల ఏర్పాటు, తర్వాత ఈవెంట్ మేనేజ్మెంట్ ఏదైతే శుభకార్యాలకు మరి రకరకాలుగా ఫోటోగ్రఫీ కోసం కానీ, భోజనాల కోసము, వీడియో కోసము రకరకాలుగా అందరి దగ్గరికి వెళ్ళకుండా ఈవెంట్ మేనేజ్మెంట్ అని ఒకే దగ్గర అన్ని సేవలు అందుబాటులోకి తీసుకొచ్చే విధమైన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఆదాయాభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే ఎంటర్ప్రైజెస్ కూడా తీసుకొస్తున్నాం, ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన కార్యక్రమాలు సెర్పు పేదరిక నిర్మూలన సంస్థ పరిధిలో. కాబట్టి మహిళలందరూ కూడా, మండలంలోని మహిళలందరూ కూడా ఈ కొత్త కార్యక్రమాల్ని, ఈ ఆదాయాభివృద్ధి కార్యక్రమాల్ని వినియోగించుకోగలరని కోరడం జరుగుతుంది. ఈ అన్ని కార్యక్రమాలకు కూడా బ్యాంక్ లింకేజీ సంబంధించి, అంతేకాకుండా స్త్రీనిధి ద్వారా, ఇంకా కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ సిఐఎఫ్ ద్వారా నిధులను సమకూర్చి ఈ యూనిట్లన్నీ కూడా గ్రౌండింగ్ చేయడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా లెవెన్ పర్సెంట్ వడ్డీతో తిరిగి చెల్లింపులు చేయాల్సి ఉంటుంది.